हुकुम, टाइगर का हुकुम।
Hello, hi guys, welcome back to Tiger Babu's channel. ఈ రోజు టైగర్కి గుండు చేయించబోతున్నాం. అందుకని మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళినాక చూపిస్తా ఆ ప్లేస్ ఏంటో. మేము ఎప్పటి నుండి అంటే మా వారికి కూడా అక్కడే గుండు చేపించారు. మా పూర్వీకుల నుండి అందరూ మగపిల్లలు ఆడపిల్లలు ఎవరు పుట్టినా సరే పిల్లలు పుడితే మాత్రం అక్కడే గుండు చేపిస్తారు. అందుకనేసి అయితే ఇంకా మా ఆచారం ప్రకారంగా, మా ఫ్యామిలీ ట్రెడిషన్ ప్రకారంగా అయితే మేము ఆ ప్లేస్కి వెళ్తున్నాము. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. చూపి ఇంకా ఏదన్నా శుభకార్యం చేస్తే ఇంట్లో పూజ చేయాలంటారు కాబట్టి మార్నింగ్ లేసి పూజ చేశాను. కానీ ఇంకా నాకు శారీ కట్టుకోవడం అంత పర్ఫెక్ట్గా రాదు, అందుకే ఓన్లీ వన్ ప్లీట్ మాత్రమే వేసుకున్నాను. ఇంకా మా మదర్ కట్టిస్తారు అక్కడికి వెళ్ళినాక. ఎవరెవరు వెళ్తున్నా, మా అక్క వాళ్ళు, ఇంకా మా అన్నయ్య, మా మమ్మీ డాడీ, మా అత్త వాళ్ళు అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే టైం 10:30 అవుతుంది. యాక్చువల్గా 10 ఓ క్లాక్కి స్టార్ట్ అవుదాం అనుకున్నాము, కానీ లేట్ అయిపోయింది. ఒక 2 to 3 hours journey అయితే ఉంటుంది. ఇంకా ఆ జర్నీ చేసిన తర్వాత ఆ ప్లేస్కి వెళ్ళి ఇంకా అక్కడ ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వాలి. అదంతా మీరు ఈ వీడియోలో చూడండి.
నా శారీ నచ్చితే డీటెయిల్స్ కోసం కామెంట్ చేయండి, షేర్ చేస్తాను.
హాయ్, మనమందరం కలిసి ఎడికి పోతున్నాం? గట్టిగా మాట్లాడాలి.
పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు ఇలా కొబ్బరికాయను కొట్టయితే స్టార్ట్ అవుతాము. లాంగ్ జర్నీ కదా, మరి డీజిల్ అయితే ఫుల్గా ఉండాలి. అందుకోసం అయితే ఇక్కడ మేము పెట్రోల్ బంక్లో ఆపి అదంతా చెక్ చేసుకుంటున్నాము.
హాయ్ చెప్పురి, అట్లా హాయ్ చెప్పండి మామయ్య.
బుడియాబాబు దగ్గర పోతున్నాం బాబు. బుడియాబాబు సాగర్ నుంచి తిరుమలగిరి దాటి బుడియాబాబు దగ్గర పోతున్నాం.
సాగర్ దాటొద్దు, బుడియాబాబు దాటి, సాగర్ యువతలనే. ఎప్పటి నుండి పోతారు మీరు?
మేము తాత ముత్తాత నుంచి పోతున్నాం.
మీ గుండు ఆడనే తీపిచ్చిరా?
మా గుండు ఆడనే తెప్పించాము. మా తాత ముత్తాత ఆడనే, మా కోడె దూడలు ఆడనే, మా నాయన ఎద్దు ఏడే తీసి పెట్టినా ఆయనకే ఆయన
ఎద్దా?
ఎద్దు, కోడె.
ఆహా.
అన్నీ ఆయనకే.
ఈరోజు చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి, అందుకని ట్రాఫిక్ జామ్ అయింది బాగా. టైం అయితే ఎంత అవుతుంది? 12 ఎంత బాబు? 12:10 అవుతుంది. ఆడికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుంది? 2 to 3 అవుతుంది. అంటే దగ్గర దగ్గర నాగార్జున సాగర్కి వెళ్ళాలి. సో హైదరాబాద్ నుండి Nagarjuna Sagar 2 to 3 hours journey. ఇంకా మేము వెళ్ళే దాన్ని బట్టి.
100 కిలోమీటర్.
100 కాదు, ఎక్కువనే ఉంటుంది.
లేదు, 100 కిలోమీటర్, 104.
104 కిలోమీటర్స్ అంట. వద్దు వద్దు నాన్న.
షార్ట్ అవ్వచ్చు.
ఈరోజు గుండు అయిపోతున్నావా?
పండుకొని లేచిండు ఆడు.
ఇగో.
సగం దూరం కూడా రాలేదు, పూలన్నీ వాడిపోయినాయి అప్పుడే. వస్తావా?
వస్తుండు.
ఆ నోట్లు ఊకేనా?
ఇంకా పాలు
తీసే రాదు,
అవే పాలు.
తీసే. ఏం ఆలోచిస్తున్నావు?
సార్ సార్ కావాలి.
ఏం ఆలోచిస్తున్నావు? ఈరోజు గుండె అయిపోతా అని ఆలోచిస్తున్నావా?
ఏ ఊరికి పోతు? ఏ ఊరికి పోతున్నావు నేను?
మళ్ళీ వచ్చేస్తుంది లే, నీకు జుట్టు వచ్చేస్తుంది.
ఇలా లాంగ్ జర్నీ చేసేటప్పుడు బాగా అలసిపోతాము, ఇంకా బాగా ఆకలి కూడా అవుతుంది. అందుకోసం అయితే మా వారు మా కోసం స్నాక్స్ తెస్తున్నారు.
దాదాను దాదా దాదా.
ఆ రోజు నేనైతే ఫాస్టింగ్ ఉన్నాను, ఎందుకంటే పూజ అయిపోయిన తర్వాతే ఇంకా నేను తిందామని డిసైడ్ అయ్యాను, అందుకోసం ఫాస్టింగ్ ఉన్నాను. కాకపోతే ఏదైనా కూల్ డ్రింక్స్ తాగొచ్చు అనుకున్నాను, బట్ స్ప్రైట్ తెచ్చేసరికి నాకైతే తాగాలనిపించలేదు. ఇంకా వెళ్ళే దారిలో కాసేపు అయితే వర్షం, మేము వెళ్ళే చోటు కూడా వర్షం ఉంటుందేమో అని చెప్పి టెన్షన్ పడ్డాను, ఎందుకంటే అక్కడ మొత్తం ఓపెన్ గా ఉంటది కాబట్టి. వెళ్ళినాక మీరే చూస్తారు కదా ఎలా ఉంటుందో.
ఏం నాన్న అవన్నీ? అవేంటి చూడు,
మేకలు.
లార్ దగ్గర
లక్కీయా? లక్కీ కాదు అది, గోట్.
ఒక ఈడంగ ఈడంగ చూడు.
ఇగో ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూడు, ఇగో ఇటు సైడ్ కూడా ఉన్నాయి.
ఇగో ఇగో సీటీ మార్రే.
మేకలు.
విజిలేస్తున్నావా? పిలుస్తున్నావా వాటిని? దా అంట, దాగో దా దా దా.
దా కోసుకుందాం దా. దసరాప్పుడు రెండు కష్టం చేసేసినాం.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, స్ట్రైట్ గా వెళ్తే ఇంకా నాగార్జున సాగర్, లెఫ్ట్ లో వెళ్తే మేము వెళ్ళే టెంపుల్ రంగుండ్ల. మా ఫ్యామిలీ ట్రెడిషన్ ప్రకారంగా ప్రతి ఒక్కరి గుండు అంటే ఫస్ట్ పుట్టెంటుకలు అయితే ఇక్కడే తీపిచ్చాలి. ఇది ఎప్పటి నుండి వస్తుందంటే నియర్ బై ఒక 5 to 6 generations నుండి అయితే అలానే వస్తుంది.
హాయ్ హాయ్, ఇంకా కాసేపట్లో గుండైపోతా నేను.
ఇంకా టైగర్ కి కొడుకు పుట్టినా కూతురు పుట్టినా కూడా ఇక్కడే గుండు చేపించాలి.
చెప్పు, గుండైపోతాను. దా
వాళ్ళ తాత వచ్చిందా?
దా.
ఇప్పుడైతే టైగర్ బాబు గుండైపోతాడు కాసేపట్లో. కానీ టైగర్ వాళ్ళ డాడీ, టైగర్ తాతయ్య, ఇంకా టైగర్ ముత్తాత కూడా ఇక్కడే గుండు చేపించుకున్నారు. ఎందుకంటే అలా ఫ్యామిలీ ట్రెడిషన్ రన్ అవుతూ ఉంది మా ఫ్యామిలీలో. అందుకోసం ఎంత దూరం ఉన్నా కూడా ఇంకా మనం ట్రావెల్ చేసి ఆ బుడియా బాపుకైతే హెయిర్ని ప్రజెంట్ చేయాలి.
రాంగ్ రూట్కి వచ్చేసినామంట నాన్న. మ్యాప్లో చూపించినా కూడా రాంగ్ రూట్కి వచ్చేసినాం కదా. చిన్న కెనల్ పోతుంది. రంగుండ్ల తండా.
పెళ్ళైన తర్వాత ఇది థర్డ్ టైం నేను ఇక్కడికి రావడము. బుడియా బాపు మా కులదైవము. పెళ్ళికి ముందైతే నేను ఎప్పుడు రాలేదు. ఇంకా మా అత్త వాళ్ళ సైడ్ కులదైవం కాబట్టి మేము తరచుగా వస్తూ ఉంటాము.
ఎవరు బుడియా బాబు ఎవరు?
ఇంకా అమ్మవారిలో అయితే తుల్జా భవానీ మాత.
మీ తాతనా? దేవుడా, ఎందుకు అట్లా ముఖం పెడుతున్నావు?
ఇంకా 2 కిలోమీటర్స్ నాన్న కదా. వచ్చేసినాం నాన్న టైగర్ ఊరికి.
ఇక్కడ మీకు ఒక హౌస్ కనిపిస్తుంది కదా, అదే లచ్చిరామ్ సాధు వాళ్ళ హౌస్. అంటే ఆ గుడికి పూజారులు వీళ్ళే. ఎప్పటి నుండో ఇలాగే కంటిన్యూ అవుతా ఉంది. వాళ్ళ వంశస్థులే ఆ గుడికి పూజ చేస్తూ ఇంకా సేవ చేస్తూ ఉన్నారు.
వచ్చేసినాం కదా, వచ్చేసినాం కదా. కానీ మంకీస్ చాలా ఉన్నాయి, మొత్తం మంకీసే. ఏమైనా సామాన్లు పెడితే ఎత్తుకుపోతాయి. మంకీస్ చాలా ఉన్నాయి.
ఇందాక నేను చెప్పాను కదా లచ్చిరామ్ సాధు అని చెప్పేసి. సో నిల్చున్న వారైతే వాళ్ళ తండ్రి, ఇంకా కూర్చున్న తనైతే లచ్చిరామ్ సాధు. ఇద్దరైతే ఇప్పుడు స్వర్గస్థులు అయిపోయారు. బ్రతుకున్నప్పుడు వాళ్ళే ఈ గుడికి సేవలు చేస్తూ ఉండేవాళ్ళు.
ఇప్పుడైతే మా వాళ్ళు గుండు చేయించుకోవడానికి పోతున్నారు. అందరు గుండు చేయించుకుంటారా?
ఒకటి ఆజకచ్చ
మీరు కూడా గుండాతే?
నేను కూడా గుండు.
నువ్వు కూడా గుండా? టైగర్ గుండు, టైగర్ నానమ్మ గుండు, తాత గుండు, టైగర్ పెద్ద నాన్న గుండు, అందరు గుండు.
నేను టైగర్ గురించి గుండు కొట్టించుకుంటా.
అన్నీ ఎత్తుకోతాయి. నేను ఏమనుకుంటున్నావు?
5 గుండ్లు, 5గురు గుండ్లు అవుతారు ఇప్పుడు.
దా అంటే మంకీ
మంకీని బాగానే పిలుస్తుండు టైగర్, కానీ మంకీ గురించి తెలియదు. లక్కీ అనుకుంటుండేమో.
టైగర్తో భయపడుతున్నాయి.
లక్కీ అనుకుంటున్నావా నాన్న?
ఇక్కడ టైగర్ కదా.
లక్కీ అనుకుంటున్నావా టైగర్ మంకీని? దా దా దా, అగో అగో పిలుస్తాడంట చేయి పెట్టి. దా అగో అగో ఆ ఫింగర్ చూడు ఎట్లా అంటాడు.
చీటి మార్ చీటి
ఇంకా ఇట్లా ఇట్లా, ఇదేంటి ఇట్లా ఏడ నేర్చుకున్నావు ఇట్లా ఇట్లా అండవు,
హన్వారి కొని చీటికి.
ఇట్లా అంట ఇట్లా. పొద్దున్ననంగా పెట్టుకున్న పూలు అన్నీ వాడిపోయినాయి. ఎంత అవుతుంది అత్తయ్య టైము? 4 అవుతుందా? 3:30 అవుతుంది అనుకుంటా.
టెంపుల్ అయితే చాలా ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా మేమైతే వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము.
ఏమైంది, ఉన్నారా టైగర్ బాబు? కాసేపట్లో టైగర్ ఇంకా టైగర్ డాడా గుండె అయిపోతారు. మళ్ళీ ఎప్పుడు వస్తుందో జుట్టు.
ఇక్కడ టైగర్ ఇగో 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 దా.
దా, ఎవరు రావాలి? ఊ అంటే దా దా అంటున్నావు.
టైగర్ ఇక్కడికి రావడం అయితే ఫస్ట్ టైం. కానీ టైగర్ పుట్టినాక ఒకసారి వాళ్ళ డాడీ అయితే వచ్చారు.
ఫస్ట్ ఇక్కడ కత్తెరలు ఇచ్చిన తర్వాత ఇంకా గుండు చేపించాలి.
ఎవరైతే గుండు చేపించుకోవాలనుకుంటున్నారో లేకపోతే ఎవరైనా కత్తెరలు ఇవ్వాలనుకున్నా ఇక్కడే ఇవ్వాలి. సో ఇక్కడైతే 2 కత్తెరలు అయితే ఇస్తున్నారు అందరూ.
టైగర్ నువ్వు కూడా ఇప్పుడు కత్తెరలు ఇవ్వాలి, తర్వాత గుండు చేపియాలి.
ఇట్లా ముందరికి వెళ్ళు.
బుడియబాపు గొప్ప బాలాజీ భక్తుడు. ఇక్కడ మనం కానీ హెయిర్ ఇచ్చినట్టయితే ఆ బాలాజీకి ఇచ్చినంత విలువ. అందుకోసం ఇక్కడ నాకు తిరుపతిలో మొక్కున్నా కూడా 2 కత్తెరలు అయితే ఇచ్చాను.
ఇన్ని జెండాలను చూస్తున్నారు కదా, సో ఈ దేవుడినే జెండా దేవుడు అని కూడా అంటారు. వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడ జెండాలు అయితే తెచ్చి ఇలా పెడుతూ ఉంటారు. ఇంకా మా వాళ్ళు కూడా వచ్చేసిర్రు. ఏమంటారు? ఉమ్మడి కుటుంబం అవును,
మంచిగా ఉండాలి. ఉమ్మడి కుటుంబము అందరు మనం కలిసిమెలిసి మంచిగా ఉండాలి. అయితే మనకు దేవుడు ఇంకా ఇస్తాడు.
ఏమిస్తాడు?
దేవుడు ధనం ఇస్తాడు మనకు.
అవునా? వచ్చి ఒక 15 minutes అవుతుంది. మా మమ్మ వచ్చి అడుగుతుంది, వంట చేసేసిరా? చేసేసినాం.
ఇప్పుడు ఆకలి అవుతుంది.
హాయ్ చెప్పండి.
వాడు
రాలే, ప్లేస్ ఏడు ఉంది కార్లా.
ఏలైనా వాళ్ళు వేసుకొస్తారు అనుకున్నా టిక్కీలా.
వద్దామని రెడీగానే ఉండే ఆడు. ఇప్పుడు టైగర్ బాబు గుండైపోతాడని వాడితో ఫొటోస్ దిగుతురు అందరూ.
చిట్టల్లి నువ్వు నేను పోదాం దా, నువ్వు నేను కూడా చిన్నోడి దగ్గర.
ఇప్పుడు రా, వచ్చేసినాం rangundla వచ్చేసినాం చెప్పమ్మా.
ఆమె జుట్టు మంచిగా మమ్మీ, ఆమె జుట్టు మంచిగా.
అమ్మ
బాటిల్ పక్కన పెట్టు, ఏదో ఒకటి పట్టుకుంటావు చేతిలో.
rangundla అయితే వచ్చేసినాం.
పట్టుకో పట్టుకో పట్టుకో.
మా అమ్మమ్మ వచ్చింది. ఇది తాత కారేనా?
ఇప్పుడైతే మేము రంగమ్మ గుండుకు వచ్చేసినాం.
బుడియా బాబు
బుడియా బాబు గుడి.
ఎందుకు వచ్చిర్రు?
టైగర్ బాబుకి గుండు చేపించాం.
ఇప్పుడు గుండు గుండు అవుతున్నాడు మా ఉఫానురు ఇద్దరు, ఉఫానురు ఉఫానురి తర్వాత గుండె అవుతాడు. దగ్గర రా మమ్మీ.
వాళ్ళ మేనమామ వచ్చేసింది కదా.
నువ్వు కూడా అనబెట్టి. ఇప్పుడు గుండె.
కొట్టవా?
భయపడవద్దు భయపడవద్దు.
ఇక
వాడు ఏదైనా కరెక్ట్ టైంకి అట్లా చేస్తా ఉంటాడు.
మళ్ళీ తల్లి
చిన్నది పట్టుకో డాడీ.
ఏం కాదు, ఇది పెద్దది. ఎలా పట్టుకున్నానా?
ఇంకో ఫినిష్ పెట్టాల్సి. ఇగో దీంతో కొడితే మన మీద ఉన్నది ఎంత నెక్ పోతుంది. కొట్టు.
ఈడు చూడు, అంత తగ్గట్టు చిన్నది దేలాడుకోకుండా పెద్దది, అన్నిట్లో పెద్దది అది.
ఏది నేను తెచ్చి పెడితే అది నచ్చిందంట, ఆయనకి లేపుతాడంట.
ఓయమ్మా
ఎట్లా కూర్చుని చూడు, హనుమాన్ కూర్చున్నట్టే, ఒక కాలు అటు ఒక కాలు ఇటు.
అమ్మ లేట్ కొడతా నేను.
కొట్టు. ఏమో నిజానే కొడుతుంది. పాప రారా, ఇగో ఇది నీకు కొట్టాలా?
నువ్వు గిన్నెలు తేపో, ఆ గిన్నెలు తీసుకో, కొట్టు.
దంచు.
అదే అదురుకుందండి చెప్పే. మా మమ్మీ కొడుతుంటే చెప్పే అదురుకుందంటే ఎంత నెగిటివిటీ ఉండొచ్చు.
నన్ను చూసి
అవును.
నేను స్ట్రాంగ్,
ఏ తలకాయ కొట్టుకోగలాడు.
ఇటు తిరుగురా.
నన్ను చూసి ఏదైనా పారిపోవాల్సిందే. కానీ ఆగు ఆగు.
తీ తీ తీ.
అవునవును, మా డాడీ మోసుకొని వస్తుంది సామాన్లు. 3 వెరైటీలు డాడీ, పప్పు, అన్నం, రవ కేసరి సరిపోతాయా?
దేవుడికి మన జుట్టుని సమర్పించిన తర్వాత ఇంకా నైవేద్యం అయితే వండాలి, అది కూడా కట్టెల పొయ్యి పైన. గిన్నెలన్నీ ఇక్కడే ఉంటాయి, మనం ఇంటి నుండి తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. అందుకోసం అయితే ఇక్కడ మా మమ్మీ డాడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు నైవేద్యం కోసం.
దేవుడికి నైవేద్యం కోసం ఇంకా ఇక్కడైతే నైవేద్యం వండడానికి ప్రిపరేషన్. ఇవి జస్ట్ వాష్ చేయడానికి అంట నీళ్ళు, ఫిల్టర్ నీళ్ళు వెనకాల ఉన్నాయంట. నువ్వు డాడీ ఇద్దరు కలిసి చేయరి.
మా మమ్మీ డాడీ అయితే ఆ రోజు చాలా కష్టపడ్డారు. ఇంకా దేవుడి దగ్గరికి వచ్చి నైవేద్యం వండే భాగ్యం వాళ్ళకి దక్కింది. గుడికి బ్యాక్ సైడ్లో అయితే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది. దాన్ని
ఇంకా వెలగలగా డాడీ?
నువ్వు పెట్టుగా బుడియా బాపు.
ఇంకా ఇప్పుడైతే టైగర్ బాబుకి గుండు చేపించే టైం వచ్చింది. ఫస్ట్ వాడికి తెలియట్లేదు ఏం చేస్తున్నారా అని చెప్పేసి. తర్వాత ఇంకా హెయిర్ని టచ్ చేయగానే చూడండి, నార్మల్గానే క్యాప్ పెట్టుకోడు, హెయిర్ని టచ్ చేయనివ్వడు టైగర్ బాబు. గుండు చేపించేటప్పుడు అయితే మా అందరికి చుక్కలే చూపించాడు. మేనమామ వడిలో కూర్చోబెట్టి పుట్టెంటికలు తీపిచ్చాలంటారు కదా, అందుకోసం అయితే మా అన్నయ్య వడిలో కూర్చోబెట్టి తీపిస్తున్నాము. కానీ టైగర్ బాబు అస్సలు వినట్లేడు మా అన్నయ్యకి. ఇంకేం చేసేది ఉంది అని చెప్పేసి నేను పట్టుకొని కూర్చున్నాను. అయినా కూడా ఏడుస్తూనే ఉన్నాడు, బాగా కదులుతున్నాడు. దానివల్ల కట్స్ అవుతాయేమో అని చెప్పి భయపడి ఇలా కాని పని అని చెప్పి నిల్చొని తీపిద్దామనేసి అయితే ఇంకా నేను మా అన్నయ్య నిల్చున్నాము.
నాన్న వద్దు వద్దు, ఏడవద్దు టైగర్, పోనీ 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 పోనీ.
నోట్లో నిప్పులు పెట్టుకుంటాడు. ఇవి టైంలో పెట్టుకోడే ఇక ఆగు.
చూసారు కదా టైగర్ బాబు ఎంతలా ఏడ్చాడు. నేను ఎత్తుకున్నాను, మా వారు ఎత్తుకున్నారు, అందరూ ఎత్తుకొని ట్రై చేశారు, అయినా కూడా ఏడుస్తూనే ఉన్నాడు.
అయినా
చాలా భయపడిపోయారు. అరే నాకేదో చేస్తున్నట్టే ఫీల్ అయ్యాడు.
బల్లెత్తినట్టు
ఇంకా సగం గుండులోనే పడుకుంటా అన్నట్టుగా యాక్టింగ్ చేస్తున్నాడు.
ఈమె తక్కువ ఏడ్చిందా?
పాపం అనిపించింది నాకైతే.
అయిపోయింది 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 అయిపోయింది. దాచిస్తారు మురా మురా
ఈమె చూడు భయపడి వస్తుంది. అయిపోయింది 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 అయిపోయిందమ్మా చిట్టి బాబు అయిపోయింది రో. ఓ లో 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 లో.
ఎర్రగా అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఏం చేస్తలేరు నీకు, భయపడకు.
మామూలుగా తీసే పైనుంచి మేమన్నా తీసుకుంటాము.
మామూలుగా పెరిగిడు.
మనం ఎట్లా తీసుకుంటాం మళ్ళీ? ఏం కాదంట, మనం అట్ట క్లియర్ గా వాళ్ళే తీస్తారు అనుకున్నాను.
అబ్బా మెల్లగా తీయన్నా, బ్లడ్ వస్తుంది.
వస్తూనే ఉంది బ్లడ్ అంతా. పసుపు అయినా రాయాలిగా.
ఏ పోని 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 పోని.
తిప్పుకొస్తారా? నేను తీపించుకుంటా, చూస్తావా? అట్లేం చూడ.
ఫైనల్గా టైగర్ బాబు గుండైపోయిండు పాపం, బాగా ఏడ్చిండు, బ్లడ్ కూడా వచ్చింది పాపం కదా.
ఏ గుండు గుండు గుండున్నారా, టైం చూసా 2:30. చూడడంట వస్తా.
చూడాడంట, అస్సలు చూడాడంట అదా
గుండు గుండు గుండున్నారా, టైం చూస్తే 2:30.
పాపం టైగర్ పాపం.
బ్లడ్ వచ్చింది పాపకి.
గుర్తు చేయదంట, గుర్తు చేయదు, గుర్తు చేయదు.
గంధం పెట్టు ఆడ, గంధం పెట్టు, బ్లడ్ వస్తుంది కాడ.
సరే సరే, చూడు డాడా చూడు, అయిపోయి గుండె అయిపోయి, డాడా కూడా గుండె అయిపోయిండు, టైగర్ కూడా గుండె అయిపోయిండు. టైగర్ అయితే బాగా ఏడ్చిండు, డాడా చూడు అస్సలు ఏడవట్లే. టైగర్ అయితే ఎంతగానో ఏడ్చిండో, ఏదో అయిపోయేటట్టే ఏడ్చిండు, కానీ మొత్తం బ్లడ్ వచ్చింది టైగర్కి హెయిర్. నువ్వెందుకు కూర్చోలేదు, నువ్వెందుకు కూర్చోలేదు గుడ్ బాయ్ లాగా? నీకేమైంది, ఎందుకు కూర్చోలేదు చెప్పు గుడ్ బాయ్ లాగా? డాడా చూడు గుడ్ బాయ్ లాగా కూర్చొని చేపించుకుంటున్నాడు. టైగర్ ఏమో బాగా ఏడ్చిండు. టైగర్కి ఇక్కడ బ్లడ్ వచ్చింది పాపం, చూడండి చాలా బ్లడ్ వచ్చేసింది పాపం టైగర్ కన్నా. బుజ్జి టైగర్ గుండులో ఎంత క్యూట్గా ఉండవు కదా, క్యూట్గా ఉన్నాడు, క్యూట్ గుండు, జుట్టులో కంటే గుండులోనే క్యూట్ గుండు. పెద్ద గుండిగో ఈయన పెద్ద గుండు, డాడా పెద్ద గుండు, చిన్న గుండు, చిన్న గుండు, చిన్న గుండు, చిన్న గుండు. డాడా అని చూస్తున్నావా? చూడు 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 డాడాని చూడు చూడు. మరి నువ్వు ఎంతగానో మేడ్చినావు. చాలా డల్ అయిపోయిండు టైగర్ బాబు, చాలా డల్ అయిపోయినాడమ్మా. హాయ్ చెప్పు దాదా, దాదా. ఎవరి గుండు, ఎవరి గుండు అని చూస్తున్నావా నాన్న? ఎవరి గుండు అని చూస్తున్నావా? నా టూ గుండు, టూ గుండు. చిన్న గుండె బాగుండు, పెద్ద గుండు బాలే, పెద్ద గుండు బాలే. చిన్న గుండె అయితే రౌండ్ గుంది గుండు.
తిరుమ బెల్లం గిల్లం తురిమి చురుమ చేస్తున్నా నేను.
సరే సరే చెప్పరా.
మొత్తం అంటించుకుంటాడో ఏమోనే, ఏమొద్దు.
మరేమొద్దు, వద్దు, మొత్తం అంటిస్తాడు. తర్వాత ఇంటికి పోయిన తర్వాత పెట్టుకుందిలే. నీకు పెట్టేస్తా పట్టు.
గంధం పెట్టుకో.
నా చేతి
చల్లగుందా బాబు?
చల్లగా ఉంటుంది. వెనక
అయితే ఆను కూడా పెడదామా మరి?
వాడు పూసుకుంటుండు.
వాడు ఒకటే జుట్టులో ఎక్కడ పోయిందా, జుట్టు ఎక్కడ పోయిందని చెప్పి పట్టిండు.
ఇంకా ఇంకా పోయి చేతిలో పోయి ఇంకా కొంచెం.
ఏందే దానికి నీళ్ళ లేవు.
అరే వాటర్ వాటర్ చేయి, వాటర్ వాటర్ చేయి.
మొత్తం వాటర్ పూసుకుంటాడు.
అమ్మా.
వస్తా ఆగు. డాడీ చీకటి అయితే డాడీ. ఇంకా వస్తుంది. ఇప్పుడైతే క్లారిటీ బాగానే ఉంది. ఈ ఇంట్లో కూడా బాగానే వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, మా చిట్టిబాబు గుండు అయిపోయింది ఇప్పుడే. అతుక్కుండు బలి లెక్క గుండు. సేమ్ నేను 5 మంత్స్ ఉన్నప్పుడు ఫోటో ఉండే చూడు, చూసినా చిన్న ఉన్నప్పుడు. చేస్తారు. చపాతీలు చేసుకున్న తర్వాత వాటిని ముక్కలు ముక్కలుగా చేసి బెల్లాన్ని కలపాలా. రవ్వ కేసరి, రవ్వ కేసరి. ఇంకా ఆ పప్పుకి తాలింపు వేయలేదే. అట్లే ఉంటుందా?
దేవుడికి
తాలింపు వేయరంట.
2 ఇయర్స్ కాదు, ఆడు పుట్టినప్పుడు వచ్చింది కదా.
అవును, 1 ఇయర్ కూడా కాలే ఇంకా.
1 ఇయర్.
టైగర్ బజ్జుంటుండు. చూర్మో చూరుతురు.
చూర్మో చేస్తుందా?
చూర్మో చూరుతురు.
అది చూడ చూడ చేస్తారు కదా, అందుకే.
చూర్ ఇంటెలిజెంట్ గర్ల్. చూర్మో చూర చూర చేస్తారని చూర్మో అని పేరు పెట్టిరంట దానికి.
చూర చూర చేస్తారు కదా, అందుకే.
అందుకే చూర్మో అని పెట్టారు దానికి పేరు.
మనం ఈ టెంపుల్కి వెళ్ళిన ప్రతిసారి జెండాలను అయితే తీసుకెళ్ళాలి. అందుకోసం మేము కూడా ఈ రెండు జెండాలను తీసుకెళ్ళాము. నెక్స్ట్ ఆ ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, అక్కడైతే అరేంజ్ చేయాలి వీటిని.
వంట వెనక వచ్చిన వాళ్ళకి కూడా వంటలు అయిపోయినాయి కానీ మనది మాత్రం కాదు.
వెనకండి వచ్చి
వెనక నుంచి వచ్చి ఏదో పెద్ద చేసినట్టు అని అందాం అనుకుంటున్నా.
భక్ష.
మామ చేసిన భక్షాలు, మామ చేసిన రొట్టె ముక్క.
ఒకటి ఇలా పెట్టేసి ప్రస్తుతానికి ఇడ పెట్టు, మళ్ళీ సరిపోకపోతే బస్తాలు వేసేయండి. అత్తే ఊదు కావాలి.
కొబ్బరికాయ,
కొబ్బరికాయ, అగరబత్తి. అగరబత్తీలు ఉన్నాయా? కుంకుమ, పసుపు. ఉన్నాయి కొబ్బరికాయలు అన్నీ ఉన్నాయి.
నీ వీడియో నేను పెడతా, నా వీడియో నువ్వు పెట్టు.
దేవుడికి నైవేద్యం మేము ఎలా పెడతాము అంటే భోగ్ ద్వారా పెడతాము. భోగ్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఫైర్లో ఈ నైవేద్యాన్ని వేసి నెయ్యిని వేసి అలా అయితే మేము దేవుడికి నైవేద్యాన్ని సమర్పిస్తాము. మేము ఏదైతే కట్టెల పొయ్యి పైన వంట చేసామో సో ఆ పొయ్యి పైనే ఉన్న మంటల్లో మేమైతే ఇక్కడ భోగ్ని ఇస్తాము.
మనకి టీకుకి.
దేవుడికి భోగిచ్చిన తర్వాత అంటే నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత దేవుడి దర్శనం అయితే చేసుకోవాలి. అందుకోసం అని చెప్పి ఇక్కడ మేము వండిన ప్రసాదాలన్నింటినీ ఇక్కడ అరేంజ్ చేసి అయితే నెక్స్ట్ దర్శనానికి వెళ్తున్నాము మేము. ఇక్కడ రెండు టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఒకటి బుడియా బాపు టెంపుల్, ఇంకొకటి ఆంజనేయ స్వామి టెంపుల్. అందుకోసం మేమైతే ఇక్కడ అందరం కలిసి ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము గుడి చుట్టూ. చిట్టుతల్లి ఇంకా మా వారు చూడండి గద వేసుకొని అయితే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నదైతే బుడియాబాపు మహాసమాధి. దగ్గర దగ్గర ఈ సమాధి కట్టి 600 సంవత్సరాలు అయితే అవుతున్నది. బుడియాబాపు బాలాజీకి మహాభక్తుడు. బాలాజీ అంటే వెంకటేశ్వర స్వామి. బుడియాబాపుకి బాలాజీ స్వయంగా దర్శనమిచ్చాడు. ఇంకా బుడియాబాపుతోని మాట్లాడిండు కూడా. అంత పెద్ద భక్తుడు బుడియాబాపు బాలాజీకి. హిస్టరీ ఏంటి అంటే బుడియాబాపు తిరుపతి నుండి బాలాజీని ఒక ప్లేస్కి తీసుకెళ్దాం అనుకున్నాడు. కానీ బాలాజీ బుడియాబాపుకి కొన్ని కండిషన్స్ పెట్టాడు. కానీ కండిషన్స్లో బుడియాబాపు ఫెయిల్ అయ్యాడు. నాగార్జున సాగర్ వరకు వచ్చేసరికి బుడియాబాపుకి చాలా దాహం వేసింది. సో అప్పుడైతే వాటర్ తాగేసరికి వెంకటేశ్వర స్వామి మాయమైపోయాడు. స్వామి మాయమైపోయాడు అని చెప్పి బుడియాబాపు దిగులు చెంది ఇంకా అక్కడే సమాధి అయిపోయినాడు. ఇలా ఈ గుడికైతే పెద్ద చరిత్రే ఉంది, 600 సంవత్సరాల చరిత్ర. ఇక్కడ తలలీలాలు సమర్పిస్తే ఆ బాలాజీ, తిరుపతిలో ఉన్న బాలాజీకి సమర్పించినంత విలువ. ఎందుకంటే బుడియాబాపు బాలాజీ భక్తుడు అని చెప్పాను కదా, అందుకోసం అని చెప్పి అక్కడికి వెళ్ళని వాళ్ళు ఇక్కడికి వచ్చి కూడా, అంటే మా బంజారాస్ ఇక్కడికి వచ్చి కూడా వెంట్రుకలను అయితే సమర్పిస్తారు.
తిరుపతికి వెళితే మనకి మన మనసు ఎంత ప్రశాంతంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుందో అలానే ఇక్కడ ఈ సేవ్యాసాద్ మఠం రంగుండ్ల నాగార్జున సాగర్ దగ్గరికి వెళ్తే కూడా మనసు అనేది చాలా ప్రశాంతంగా ఆ దేవుడి సన్నిధిలో ఉన్నంతసేపు చాలా బాగుంటుంది.
అదేంటో తెలీదు మరి, బాలాజీ ప్రియ భక్తుడైన బుడియా బాపు ఇక్కడ ఉన్నందుకో మరి లేకపోతే ఆ బాలాజీ అనుగ్రహం ఇక్కడ ఉందో కానీ.
ఇక్కడ ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాము.
జై శ్రీరామ్.
ప్రతి గుడికి ఒక ప్రత్యేకత అయితే ఉంటది కదా, సో ఈ గుడికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. 3 కలర్స్ థ్రెడ్ ని ఒక దగ్గర అల్లైతే చేతికి కడతారు. అది కట్టుకుంటే ఇంకా మన పైన ఏదైనా నెగిటివిటీ ఉంటే మాత్రం ఖచ్చితంగా పోతది. అందుకోసం అయితే మా వాళ్ళందరూ ఇక్కడ దాన్ని కట్టించుకుంటున్నారు. ఇక్కడ ఉన్న ఆ బావాజీ ఆ 3 థ్రెడ్స్ ని ఒక దగ్గరికి ఎంత ఫాస్ట్ గా అల్లుతున్నాడంటే ఒక రెప్పపాటు క్షణంలోనే దాన్ని అల్లేస్తున్నారు. చాలా షాకింగ్ గా ఉంది.
కన్నమ్మ ఇవాళ చేద్దాం, వెనకాల కట్టి చేస్తాం మనం, ఓకేనా?
ఇట్లా ఇట్లా ఫేస్ కనిపిస్తుంది.
గట్టి పట్టుకో, అల్లేస్తుంది.
ఇక్కడ బుడియా బాపు సేవ్యాసాద్ మఠం అలాగే శ్రీ హనుమాన్ టెంపుల్ కూడా ఇక్కడ వెలిసి ఉన్నాయి కాబట్టి నేను మా ఫ్యామిలీ మొత్తం కొబ్బరికాయలు కొట్టడానికి ప్రతి ఒక్కరి కోసం రెండు రెండు కొబ్బరికాయలు అనేది తీసుకొని వచ్చాను. ఒకటేమో మన బుడియా బాపుకి కొట్టడానికి, ఇంకోటి మన శ్రీ హనుమాన్కి కొట్టడానికి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మేము పోయిన రోజు శనివారం రోజు అనమాట. శనివారం ప్రతి శనివారం నేను పెళ్ళి కాకముందు నుంచి 2015 నుంచి ప్రతి శనివారం హనుమాన్ టెంపుల్కి అనేది వెళ్తాను. హనుమాన్ టెంపుల్కి వెళ్ళంగానే నాకు ఎటువంటి నెగిటివ్ షేడ్స్ ఉన్నా అవన్నీ పోయి మొత్తం పాజిటివ్ ఎనర్జీ అనేది నాకు ఎప్పుడూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మేము వెళ్ళినప్పుడు కూడా శనివారం కలిసి రావడం నాకు చాలా మంచిగా అనిపించింది. శనివారం పూట మన బుడియాబాపుని అలాగే శ్రీ హనుమాన్ని మాకు ఎన్నో జన్మల ఫలితం దక్కినట్టు అనిపించింది నాకైతే.
దర్శించుకోవడం
ఆ శనివారం పూట ఆ నైట్ టైంలో అలాగే కార్తీక దీపం పెట్టారు మా ఫ్యామిలీ మెంబర్స్.
దేనికైనా ఒక టైం రావాలంటారు కదా, మేము గత 2-3 వారాల నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం సేవ్యాసాద్ దగ్గరికి వెళ్ళి తలనీలాలు సమర్పించాలి టైగర్ బాబు కానీ. కానీ చూడు దేవుడు ఎలా ప్లాన్ చేశాడో. ఏకాదశి రోజు రండి, మీరు నా దర్శనం ఆ రోజే చేసుకోండి అని చెప్పేసి ఏకాదశి రోజు మమ్మల్ని రప్పించుకున్నాడు. ఎంత గ్రేటో కదా.
దేవుడికి నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత ఇంకా మేమందరం కలిసి అయితే తిన్నాము. తర్వాత ఇక్కడ చాలా మంది పిల్లలు ఉండే మా మామయ్య గారు అందరికీ వడ్డిస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుడికి ఒక ప్రత్యేకమైన నైవేద్యం అయితే పెడతారు. అదే చూర్మో. నేను మీకు ఆల్రెడీ చూపించాను కదా వీడియో. చపాతీ ఇంకా బెల్లం రెండు కలిపి అయితే పెడతారు ముక్కలు ముక్కలుగా చేసి.
అబ్బబ్బా, చూర్మో అంటే ఏమన్నా ఉంటుంది అసలు. ఆ చపాతీ, ఆ బెల్లము, ఆ నెయ్యితో కలిపి చిన్న చిన్న పీసెస్తో చేస్తారు చూడండి, సూపర్ ఎమ్మి టేస్ట్గా ఉంటుంది. దేవుడికి ప్రసాదం తినడానికైనా రంగుండ్ల సేవేసాద్ మఠానికి వెళ్ళాలనిపిస్తుంది నాకైతే అప్పుడప్పుడు.
ఇంకా అలా అయితే మా మొక్కుబడిని కంప్లీట్ చేసుకున్నాము. టైగర్కి గుండు చేపించేసాము. సో ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.
జై బుడియా బాపు, జై శ్రీరామ్, జై హనుమాన్.